రెండు వేల ఇరవై ఐదు IPL ఇప్పటి వరకు పర్పుల్ క్యాప్ రేస్లో ఉన్న హైయెస్ట్ వికెట్ టేకర్స్ బౌలర్స్లో ఎవరికి పర్పుల్ క్యాప్ సొంతం చేసుకునే అవకాశం ఉందో చూద్దాం. Number ten Mitchell Starc. Delhi తరపున మిచెల్ స్టార్క్ ఈ సీజన్లో ఇప్పటి వరకు మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. ఎకనామికల్ గా కొంచెం ఎక్కువగా రన్స్ ఇచ్చినప్పటికీ ఈ టైంలో వికెట్ సాధించగలిగాడు. ఇప్పటి వరకు స్టార్క్ ఈ సీజన్లో పన్నెండు మ్యాచ్ల్లో పద్నాలుగు వికెట్లు పడగొట్టాడు. అయితే IPL వచ్చిన బ్రేక్ వల్ల స్టార్క్ ఆస్ట్రేలియా వెళ్ళిపోయాడు. జూన్ స్టార్టింగ్ లో సౌత్ ఆఫ్రికాతో వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ ఉండడంతో స్టార్క్ మిగిలిన ipl మ్యాచ్లకు దూరమయ్యే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ సీజన్ లో స్టార్క్ పర్పుల్ క్యాప్ గెలవడం impossible. Number nine Harshit Rana. Kolkata Knight Riders young bowler Harshit Rana పన్నెండు మ్యాచ్ల్లో పదిహేను వికెట్లు పడగొట్టి పర్పుల్ క్యాప్ రేస్ లో నైన్త్ ప్లేస్ లో ఉన్నాడు. ఎకనామికల్ గా రన్స్ ఎక్కువ లీక్ చేసిన Harshit Rana genuine wicket taker. అయితే kkr కి లీగ్ స్టేజ్ లో ఇంకా రెండు మ్యాచ్లు మాత్రమే ఉన్నాయి. అలాగే ప్లే ఆఫ్స్ కి వెళ్లే అవకాశాలు ఆల్మోస్ట్ క్లోజ్ అయిపోయినట్టే. కాబట్టి ఈ సీజన్ లో హర్షిత్ రాణా పర్పుల్ క్యాప్ సాధించడం జరగని పని. Number eight Mohammed Siraj. Gujarat Titans fast bowler Mohammed Siraj రెండు వేల ఇరవై ఐదు IPL ఇప్పటి వరకు పదకొండు మ్యాచ్ల్లో పదిహేను వికెట్లు పడగొట్టి పర్పుల్ క్యాప్ రేస్ లో ఎయిత్ ప్లేస్ లో ఉన్నారు. ఈ సీజన్ లో అయితే సిరాజ్ నెక్స్ట్ లెవెల్లో పర్ఫామ్ చేశాడు. ఆల్మోస్ట్ ప్రతి మ్యాచ్ లో పవర్ ప్లే లో గుజరాత్ కి బ్రేక్ త్రూ అందిస్తున్నాడు. రిమైనింగ్ మ్యాచ్ లో సిరాజ్ ఇదే ఫామ్ ని కంటిన్యూ చేయాలి. At least one or two four haul వికెట్లు సాధిస్తే తప్ప పైన ఉన్న వాళ్ళని దాటుకుని పర్పుల్ క్యాప్ గెలుచుకునే అవకాశం ఉండదు. Number seven Vaibhav Arora. Kolkata Knight Riders లో యంగ్ ఫాస్ట్ బౌలర్ అయిన వైభవ్ అరోరా కూడా ఈ సీజన్ లో ఇప్పటి వరకు మంచి పర్ఫార్మెన్స్ కనబరిచాడు. తను ఆడిన పదకొండు మ్యాచ్ల్లో పదహారు వికెట్లు పడగొట్టి పర్పుల్ క్యాప్ రేస్ లో సెవెంత్ ప్లేస్ లో ఉన్నాడు. కానీ తన బ్యాడ్ లక్ కోల్కతాకి ప్లే ఆఫ్స్ కి వెళ్ళడానికి ఛాన్సులు తక్కువగా ఉండడంతో ఈ సీజన్ లో వైభవ్ అరోరాకి పర్పుల్ క్యాప్ గెలుచుకునే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయని చెప్పాలి. Number six Arshdeep Singh. Punjab Kings fast bowler Arshdeep Singh ఇప్పటి వరకు ఈ సీజన్ లో సూపర్ బౌలింగ్ స్పెల్ వేశాడు. ఇటు పవర్ ప్లేలో స్వింగ్ చేయడంతో పాటు అటు డెత్ లో కూడా మార్క్ యార్కర్స్ తో పంజాబ్ విక్టరీస్ లో కీ రోల్ ప్లే చేశాడు. ఇప్పటి వరకు ఈ సీజన్ లో ఆడిన పదకొండు మ్యాచ్ల్లో పదహారు వికెట్లు పడగొట్టి పర్పుల్ క్యాప్ రేస్ లో సిక్స్త్ ప్లేస్ లో కంటిన్యూ అవుతున్నాడు అర్షదీప్ సింగ్. పంజాబ్ కి ఇంకా లీగ్ స్టేజ్ లో మూడు మ్యాచ్లు ఉన్నాయి. అలాగే ప్లే ఆఫ్స్ కి క్వాలిఫై అవ్వడం కూడా పక్కాగా కనిపిస్తుంది. కాబట్టి అర్షదీప్ సింగ్ ఇదే ఫామ్ ని కంటిన్యూ చేస్తే గనక ఈ సీజన్ లో పర్పుల్ క్యాప్ సాధించే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. Number five Varun Chakravarthy. Kolkata mystery spinner Varun Chakravarthy కూడా ఈ సీజన్ లో ఇప్పటి వరకు మంచి బౌలింగ్ పర్ఫార్మెన్స్ చేశాడు. పన్నెండు మ్యాచ్ల్లో పదిహేడు వికెట్లు పడగొట్టి పర్పుల్ క్యాప్ రేస్ లో ప్రస్తుతానికి టాప్ ఫైవ్ లో కంటిన్యూ అవుతున్నాడు. కానీ తన బ్యాడ్ లక్ కోల్కతాకి ప్లే ఆఫ్స్ కి వెళ్ళడానికి ఛాన్సులు తక్కువగా ఉండడంతో ఈ సీజన్ లో వరుణ్ చక్రవర్తికి పర్పుల్ క్యాప్ గెలుచుకునే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయని చెప్పాలి. Number four Trent Boult. Mumbai Indians bowler Trent Boult రెండు వేల ఇరవై ఐదు IPL ఇప్పటి వరకు జరిగిన మ్యాచ్ల్లో సూపర్ గా పర్ఫామ్ చేశాడు. ఒకవైపు పవర్ ప్లేలో స్వింగ్ బౌలింగ్ చేయడంతో పాటు డెత్ లో తన మార్క్ యార్కర్స్ తో ముంబై విక్టరీస్ లో కీ రోల్ ప్లే చేస్తున్నాడు. ఈ సీజన్ లో ఇప్పటి వరకు పన్నెండు మ్యాచ్ల్లో పద్దెనిమిది వికెట్లు పడగొట్టి పర్పుల్ క్యాప్ రేస్ లో ఫోర్త్ ప్లేస్ లో కంటిన్యూ అవుతున్నాడు. రిమైనింగ్ మ్యాచ్ల్లో కూడా ఇలాగే బౌలింగ్ చేస్తే తనకున్న ఎక్స్పీరియన్స్ కి ఖచ్చితంగా పర్పుల్ క్యాప్ సాధించడానికి బోల్ట్ కి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. Number three Josh Hazlewood.
రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు టీం తరపున కేవలం పది మ్యాచ్ల్లోనే పద్దెనిమిది వికెట్లు పడగొట్టిన Josh Hazlewood purple cap race లో మూడో ప్లేస్ లో ఉన్నాడు. అయితే గాయం వలన rcb ఆడిన లాస్ట్ మ్యాచ్ కి దూరమైన హ్యాజల్వుడ్ ఈ బ్రేక్ లో ఆస్ట్రేలియా వెళ్ళిపోయాడు. నెక్స్ట్ మంత్ స్టార్టింగ్ లో సౌత్ ఆఫ్రికాతో వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ ఉండడంతో హ్యాజల్వుడ్ మిగిలిన ipl కి దూరం అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఈ సీజన్ లో పర్పుల్ క్యాప్ రేస్ లో హ్యాజల్వుడ్ డ్రాప్ అయిపోయినట్టే. Number two Noor Ahmad. Chennai Super Kings తరపున డెబ్యూ సీజన్ లోనే తన స్పిన్ బౌలింగ్ తో అదరగొడుతున్నాడు Noor Ahmad. Season starting match నుండి ఆల్మోస్ట్ ప్రతి మ్యాచ్ లో వికెట్లు పడగొట్టాడు. ఇప్పటి వరకు ఈ సీజన్ లో పన్నెండు మ్యాచ్లు ఆడిన నూర్ అహ్మద్ ఇరవై వికెట్లు తీసి పర్పుల్ క్యాప్ రేస్ లో సెకండ్ ప్లేస్ లో ఉన్నాడు. కానీ తన bad luck Chennai Super Kings already eliminate అయిపోయింది. ఈ సీజన్ లో csk కి ఇంకా మిగిలి ఉన్నవి రెండు మ్యాచ్లు మాత్రమే. ఈ రెండు మ్యాచ్ల్లో ఫోర్ వికెట్ హాల్స్ లాంటి పర్ఫార్మెన్స్ చేస్తే తప్ప నూర్ అహ్మద్ కి పర్పుల్ క్యాప్ దక్కడం కష్టమే. Number one Prasidh Krishna. Gujarat Titans bowler Prasidh Krishna ఈ ipl లో ప్రస్తుతానికి పర్పుల్ క్యాప్ ని దగ్గర పెట్టుకున్నాడు. ఇప్పటి వరకు జరిగిన పదకొండు మ్యాచ్ల్లో ఇరవై వికెట్లు పడగొట్టి పర్పుల్ క్యాప్ రేస్ లో టాప్ ప్లేస్ లో కంటిన్యూ అవుతున్నాడు. ప్రసిద్ కృష్ణ మిగిలిన మ్యాచ్ల్లో కూడా ఇదే ఫామ్ ని కంటిన్యూ చేస్తే ఈ సీజన్ లో ఈ పర్పుల్ క్యాప్ ని సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.